చూడండి, మనం దాదాబాయి నౌరోజీ ఈయన భారతదేశాన్ని బ్రిటిష్ వారు ఏ విధంగా ఆర్థిక దోపిడీకి గురి చేస్తున్నారనే విషయాన్ని భారత ప్రజలకే కాకుండా ప్రపంచానికి తెలియచేస్తూ ఇతడు ఒక బ్రహ్మాండమైన సిద్ధాంతాన్ని ఏర్పాటు చేయటము జరిగింది. దాన్నే DRAIN OF WEALTH THEORY అంటారు. అంటే సంపద తరలింపు సిద్ధాంతము అంటారు. సంపద తరలింపు సిద్ధాంతము, సంపద తరలింపు సిద్ధాంతమును ప్రవేశపెట్టాడు దాదాబాయి నౌరోజీ. దీన్నే DRAIN OF WEALTH THEORY అంటారు. Drain of wealth, drain of wealth theory, drain of wealth థియరీగా మనం చూస్తాం. ఈ యొక్క సిద్ధాంతమును Dadabhai Naoroji poverty and British rule, poverty and British rule in India అనే గ్రంథంలో, రూల్ ఇన్ ఇండియా అనే గ్రంథంలో ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన విషయాన్ని చూస్తాము. మొట్టమొదటిసారిగా ఈ యొక్క విషయాన్ని ప్రపంచానికి తెలియజేయడంతో వాస్తవికత అనేది ఇక్కడ సహజ వనరులే కాకుండా సంపద ఏ విధంగా తరలించబడింది అనే విషయాన్ని ప్రపంచానికి తెలియచేయడం జరిగింది. అదే కాకుండా భారతదేశంలో జాతీయ ఆదాయమును లెక్క కట్టినటువంటి మొట్టమొదటి వ్యక్తి కూడా దాదాబాయి నౌరోజీ. అదేవిధంగా చూసినట్లయితే ఇతడు ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రపంచ ప్రజలు, ముఖ్యంగా భారతదేశ ప్రజలలో మరి బ్రహ్మాండమైన జాగరణ లేదా అవేర్నెస్ తీసుకురావటము జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే దాదాబాయి నౌరోజీ ఇతడు ఒక గ్రంథ అంటే ఒక పత్రికను కూడా ఏర్పాటు చేయటం జరిగింది. దాన్నే అది గుజరాతీ పత్రిక, గుజరాతీ భాషలో అంటే పార్సీ పత్రికకు సంబంధించినది. రాస్త్ గోఫ్తర్, రాస్త్ గోఫ్తర్ అనే పేరుతో పత్రికను ఏర్పాటు చేశాడు. ఈ రాస్త్ గోఫ్తర్ని మనం ఇంగ్లీష్లో అయితే ట్రూత్ టెల్లర్, ట్రూత్ టెల్లర్ అనే పేరుతో మనం పిలుస్తున్న విషయాన్ని చూస్తాం. Truth teller. ఈ విధంగా దాదాబాయి నౌరోజీ ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయటం జరిగింది. ఆ తర్వాత చూసినట్లయితే ఈయనకు మరి ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి భారతదేశంలో చాలామంది ఈ యొక్క మితవాదులకు ఇతడు ఆదర్శప్రాయంగా నిలిచాడు. కాబట్టి ఇతన్ని మరి అనేక బిరుదులు కూడా ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా చూస్తే grand old man of India అని, grand old man of India అంటే భారతదేశ కురువృద్ధుడు అని, అదేవిధంగా ఇండియన్ గ్లాడ్ స్టోన్, ఇండియన్ గ్లాడ్ స్టోన్ అనేటువంటి బిరుదు కూడా ఉంది మన యొక్క దాదాబాయి నౌరోజీకి. ఇక ఇతడు ఏమంటారంటే బ్రిటిష్ వారి పాలన గురించి ప్రస్తావిస్తూ ఇతడు భారతదేశము చాలా ప్రశాంతంగా ఉంది, ఆకలితో అలమటిస్తూ బ్రిటిష్ వారు చేసేటువంటి అన్యాయాలను భరిస్తూ నిరంతరము బాధపడుతూ ప్రశాంతంగా భారతీయులు కన్నుమూస్తున్నారు అంటూ భారతదేశం ప్రశాంతంగా ఉంది అంటూ తెలియచేసినటువంటి వ్యక్తి ఈ యొక్క నౌరోజీ. ఆ విధంగా మన మితవాదులన్నీ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ భారత ప్రజల్లో బ్రిటిష్ వారు చేసేటువంటి విధానాన్ని తెలియచేస్తూ వాళ్ళు మనకు వ్యతిరేకంగా ఎలాంటి యొక్క పాలన అందిస్తున్న విషయాన్ని తెలియచేయటం జరుగుతూ ఉంది ఈ యొక్క మితవాదులు. అలాంటి మితవాదులలో భాగంగా మరొక వ్యక్తి రావటం జరిగింది. అతడే గోపాలకృష్ణ గోఖలే. గోపాలకృష్ణ గోఖలే, జీకే గోఖలే. ఈ జీకే గోఖలే, గోపాలకృష్ణ గోఖలే 1866 నుంచి 1915 వరకు ఉంటారు మన జీకే గోఖలే, గోపాలకృష్ణ గోఖలే. ఇతడు మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. ఈ గోపాలకృష్ణ గోఖలే అనేటాయన మరి మన ఎవరయ్యా అంటే ఇతని యొక్క గురువుగారు చూసినట్లయితే అంటే ఇతడు ఎంజి రనడే వద్ద శిష్యరేకం చేశాడు. ఎంజి రనడే అంటే మహాదేవ గోవింద రనడే. అదేవిధంగా చూస్తే ఇతడు మరి ఇంతకుముందు చూసినట్లయితే మహారాష్ట్ర రాజకీయాల్లో పూనా సార్వజనిక్ సభ అనేది ఒకటి ఉందండి. పూనా సార్వజనిక్ సభ ఈ యొక్క ఎస్హెచ్ చిప్లుంకర్ అనేటాయన దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పూనా సార్వజనిక సభకు గోఖలే ప్రణవంలో కార్యదర్శిగా పనిచేయటం జరిగింది. అటు తర్వాత పూనా సార్వజనిక సభ క్వార్టర్లీ అనే పేరుతో ఒక పత్రికని ఏర్పాటు చేయగా ఆ పత్రికకు గోపాలకృష్ణ గోఖలే సంపాదకునిగా, ఎడిటర్గా దీన్ని అంటే ఎడిటర్గా ఉంటూ సంపాదకునిగా ఈ యొక్క పత్రికకు ఉంటూ కార్యక్రమాలను, పత్రికను బాగా వ్యాప్తిలోకి తీసుకురావటము జరిగింది. అటు తర్వాత చూసినట్లయితే అగార్కర్ అనేటాయన, అగార్కర్ అనేటువంటి వ్యక్తి సుధారక్ అనే పేరుతో ఒక పత్రికను ఏర్పాటు చేయగా ఆ పత్రిక నిర్వహణలో కూడా గోఖలే ప్రధాన పాత్ర పోషించాడు. తదనంతరము పూనా సార్వజనిక సభలోకి తిలక్ రావడంతో కొద్దిగా ప్రాధాన్యత తగ్గటము జరిగింది. అటు తర్వాత చూసినట్లయితే గోపాలకృష్ణ గోఖలే యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటనంటే భారతదేశంలో బ్రిటిష్ వారి పాలన అనేది దైవదత్తమైనది. భారతదేశంలో బ్రిటిష్ వారి పాలన అనేది దైవదత్తమైనది కాబట్టి మనము బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎలాంటి కార్యక్రమాలను చేయకూడదు. కాకపోతే వారి పాలనలో ఉండే లోపాలను సవరించమనో రిక్వెస్ట్ చేయాలి తప్ప మనము ఎట్టి పరిస్థితుల్లో వారి పాలనను వ్యతిరేకించకూడదు అనే విధానంలో నమ్మకమైనటువంటి వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే. అదేవిధంగా చూస్తే ఇతడు 1905వ సంవత్సరంలో సూరత్లో జరిగినటువంటి 1905వ సంవత్సరం వారణాసిలో సమావేశం జరగగా ఈ సమావేశానికి మరి అధ్యక్షత వహించటం జరిగింది. ఈ సందర్భంలోనే బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా ఇతడు తీర్మానమును కూడా చేయటం జరిగింది. అదేవిధంగా ఇదే సంవత్సరంలో 1905వ సంవత్సరంలోనే ఇతడు సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ అనే పేరుతో, సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ అనే పేరుతో, భారత సేవకుల సమాజం అనే పేరుతో ఒక స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేయటము జరిగింది. అటు తర్వాత చూసినట్లయితే ఇతడు ఒకసారి లండన్లో ఇతడు పర్యటించి ఆ పర్యటన సందర్భంలో అక్కడ ప్రజలను ఉద్దేశించి ఇతడు ప్రసంగించగా ఇతని ప్రసంగాలను విన్నటువంటి అక్కడి పత్రిక the nations అనే పత్రిక ఇతని ప్రసంగాలతో బాగా ఇన్స్పిరేషన్ పొంది తన యొక్క ఎడిటోరియల్లో, తన యొక్క సంపాదకీయంలో ఈ యొక్క పత్రిక ఏమని పేర్కొన్నది అంటే, ఈ ఎవరి గురించి, గోపాలకృష్ణ గోఖలే గురించి ఏమని మరి ఆ సంపాదకీయంలో పేర్కొన్నారంటే, మా దేశంలోని అంటే ఇంగ్లాండ్లోని అక్విత్ అనే రాజకీయ నాయకుని కంటే, అక్విత్ అనే అటువంటి రాజనీతిజ్ఞుని కంటే, స్టేట్స్ మ్యాన్ అక్విత్ అనే రాజనీతిజ్ఞుని కంటే ఈ గోపాలకృష్ణ గోఖలేనే చాలా గొప్పవాడు అనే విషయాన్ని మన యొక్క గోఖలే గొప్పవాడనే విషయాన్ని ఆదేశ పత్రిక పేర్కొనడం జరిగిందనంటే మన యొక్క గోపాలకృష్ణ గోఖలే అనేటైన ఎంత గొప్ప రాజనీతిజ్ఞుడో అర్థమవుతున్న విషయాన్ని చూస్తాము. అదేవిధంగా చూసినట్లయితే మరి ఈ గోపాలకృష్ణ గోఖలేనే 1911వ సంవత్సరంలో కేంద్ర శాసనసభలో, అంటే పార్లమెంట్ లేదా లోక్సభలో, కేంద్ర శాసనసభలో ఈయన ఒక తీర్మానం ప్రవేశపెట్టాడు. ఏమని? 6 నుంచి 14 సంవత్సరాల వయసు కలిగినటువంటి భారతదేశంలోని బాలబాలికలందరికీ నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను కల్పించాలని ఇతడు ఒక తీర్మానమును కేంద్ర శాసనసభలో ప్రవేశపెట్టాడు 1911వ సంవత్సరంలో జీకే గోఖలే. మరి వీళ్ళందరికీ కూడా నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య, కంపల్సరీ ఫ్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ను కల్పించాలని చెప్పి ఈయన తీర్మానం ప్రవేశపెట్టాడు. దీన్నే గోఖలే తీర్మానం అని, దీన్నే గోఖలే రెజల్యూషన్ అంటారు. గోఖలే రెజల్యూషన్ అంటారు. కాకపోతే ఈ తీర్మానము మన యొక్క కేంద్ర పార్లమెంటులో లేదా కేంద్ర శాసనసభలో ఈ తీర్మానం వీగిపోవటం జరిగింది, అమలు కాలేదు. అయితేనేమి మొత్తం మీద చూసినట్లయితే భారతదేశ విద్యార్థిని విద్యార్థులకు మరి ఉచిత ప్రాథమిక విద్యను కల్పించాలని మొట్టమొదటిసారిగా ఈయన తమ అభిప్రాయాన్ని, భారతీయుల అభిప్రాయాన్ని తెలియచేసిన మొదటి వ్యక్తి మన యొక్క గోపాలకృష్ణ గోఖలే. అందుకనే ఈ విధంగా చూసినట్లయితే ఈయన ఎవరితో ఇన్స్పిరేషన్ పొందాడంటే భారతదేశంలో బరోడాను పరిపాలించే గైక్వాయిడ్ అనేటువంటి రాజులు భారతదేశంలో మొట్టమొదటిసారిగా 6 నుంచి 14 సంవత్సరాల ఏజ్ గ్రూప్ ఉండే అటువంటి బాలబాలికలందరికీ నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను కల్పించడం జరిగింది. కల్పిస్తున్న విషయాన్ని ఆధారంగా చేసుకొని ఈ రిజల్యూషన్ను ఈ యొక్క కేంద్ర శాసనసభలో ప్రవేశపెట్టారు జీకే గోఖలే. అదేవిధంగా చూసినట్లయితే ఇతడు ఈ గోపాలకృష్ణ గోఖలే భారతదేశం నుంచి వెళ్ళి సౌత్ ఆఫ్రికాకు వెళ్ళి అచ్చట చాలా బ్రహ్మాండమైన విజయాలు సాధిస్తున్న గాంధీజీ గురించి తెలుసుకొని గాంధీజీని భారతదేశ రాజకీయాలకు ఆహ్వానించాలని ఈ విషయాన్ని అప్పటి భారత గవర్నర్ జనరల్ రెండవ హార్డింజ్కు తెలియచేయటం జరిగింది. ఆ రెండవ హార్డింజ్ కూడా ఓకే అనడంతో 1912వ సంవత్సరంలో రెండవ హార్డింజ్ యొక్క ఆమోదంతో మన జీకే గోఖలే సౌత్ ఆఫ్రికాకు వెళ్ళి భారతదేశానికి గాంధీజీని ఆహ్వానించటము జరిగింది. అందుకనే గోపాలకృష్ణ గోఖలే ఇన్విటేషన్ మేరకే గాంధీజీ 1915వ సంవత్సరము జనవరి 9వ తారీఖున భారతదేశంలోకి పూర్తిగా రావటము జరిగింది సౌత్ ఆఫ్రికా నుంచి. అందుకనే గాంధీజీ మన గోపాలకృష్ణ గోఖలేను తన యొక్క రాజకీయ గురువుగా ప్రకటించుకున్న విషయాన్ని చూస్తాము. అదేవిధంగా ఈయన ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టాడు మన గోపాలకృష్ణ గోఖలే. ఇతనికి ఏమని బిరుదులు ఉన్నాయంటే గోపాలకృష్ణ గోఖలేకు భారతదేశ రత్నము, భారతదేశ వజ్రము, మహారాష్ట్ర రత్నము, భారతదేశ ఇండియన్ డైమండ్, భారతదేశ వజ్రము అని, మహారాష్ట్ర రత్నము, మహారాష్ట్ర జెవెల్ అని, మహారాష్ట్ర రత్నము అని, భారతదేశ వజ్రము, మహారాష్ట్ర రత్నము. అదేవిధంగా కార్యకర్తలలో యువరాజు, కార్యకర్తలలో యువరాజు, కార్యకర్తలలో యువరాజు అని, కార్యకర్తలలో యువరాజు అని. అదేవిధంగా చూస్తే మన యొక్క మరి జీకే గోఖలేను గాంధీజీ ఎట్లా పేర్కొన్నాడంటే పవిత్ర గంగా నది లాంటి వాడు, పవిత్ర గంగా నది, పవిత్ర గంగా నది లాంటి వాడు. అంటే గాంధీజీ జీకే గోఖలేని ఏమని పేర్కొన్నాడంటే GK Gokhale is as pure as river Ganga అని పేర్కొన్న విషయాన్ని మనం చూస్తాము. అదేవిధంగా చూస్తే ఇతన్నే మహారాష్ట్ర సోక్రటీస్ అని, మహారాష్ట్ర సోక్రటీసు అని, సోక్రటీస్ అని. అదేవిధంగా చూసినట్లయితే భారతదేశ ప్రథమ రాజనీతిజ్ఞుడు, ఫస్ట్ స్టేట్స్మ్యాన్ ఆఫ్ ఇండియా. కాబట్టి భారతదేశ ప్రథమ రాజనీతిజ్ఞుడు, భారతదేశ ప్రథమ రాజనీతిజ్ఞుడు అనే బిరుదులు ఉన్న విషయాన్ని చూస్తాము గోపాలకృష్ణ గోఖలేకు. సో ఇవి అదేవిధంగా గోపాలకృష్ణ గోఖలేను మన యొక్క మహాత్మా గాంధీ తన రాజకీయ గురువుగా ప్రకటించుకోగా, గోపాలకృష్ణ గోఖలే యొక్క రాజకీయ గురువేమో ఎంజి రనడే, మహాదేవ గోవింద రనడేగా మనం చూస్తాము. ఇది మన మితవాదులకు, ప్రముఖ మితవాదులకు సంబంధించినటువంటి అంశాలు. చాలామంది ఉన్నప్పటికీ ప్రముఖంగా ఈ ముగ్గురుని గురించి మనం డిస్కస్ చేసుకుంటాము.